YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు మిక్స్డ్ వెరైటీస్తో మీ ముందుకు వచ్చింది రాధమ్మ. అన్ని వెరైటీస్ ప్లస్ పాతవి కూడా 4 చీరలు. ఇంకా మీరెవరు కాదంటే ఏం చేయాలా అని ఆలోచిద్దాంలే అన్నట్టు తీసుకొచ్చాను. ఇది మాత్రం మర్చిపోతున్నానండి, పేర్లు కూడా మర్చిపోతున్నాను. <laughs> నవ్వుతో మొదలు పెట్టిన రాధమ్మ. ఇది టైటిల్. ఇది ఇక్కత్ పోచంపల్లి అండి. పోచంపల్లి ఇక్కత్ అని వచ్చింది కానీ పోచంపల్లి పోచంపల్లి ఇక్కత్ ఇవన్నీ ఒకటే కదా. మిక్స్డ్ కాటన్ లాగా వచ్చింది, బాగుంది అనిపించి తీసుకున్నాను. ఇది 2500 పడిందండి. నాకు పడిన రేటే చెప్తాను, ఎందుకంటే ఇది నేను కట్టుకుందామా అని కొన్నాను. ఎవరికైనా నచ్చినట్లయితే ఇది బ్లౌజ్ కూడా లేదనుకుంటాను ఇందులో. బ్లౌజు సరదాగా తెప్పించాను నేను, బాగుంది కదా కాంబినేషన్ అని. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇది నచ్చితే మాత్రం ఇవి ఎక్కువ తెప్పించగలుగుతానండి. ఇవి మనకు తెలిసి దొరుకుతాయని అనుకుంటున్నాను. ఇంకా మల్మల్ కాటన్స్ అండి ఇవి. ఇవన్నీ రేట్లు మెన్షన్ చేసేస్తాము. శారీ మొత్తం బ్లాక్. నాకు ఎందుకో ఈ బ్లాక్ మీద బాగా ఇంట్రెస్ట్ వచ్చేసింది ఈ మధ్య. చాలా చీరలు బ్లాక్ కొనేసాను ఇంటికి, అన్నీ వచ్చి సెలెక్ట్ చేసిన తర్వాత ఇవి మనకు వచ్చాక అబ్బా ఇన్ని బ్లాక్లు కొన్నానా అనుకున్నాను. శారీ మొత్తం ఇలా వచ్చింది. నాకున్నాయి ఇవి 2-3. సో ఎవరికైనా నచ్చినట్లయితే ఇది పళ్ళు అండి. బ్లౌజు రన్నింగ్ వచ్చేస్తుంది, ప్లెయిన్ ఇచ్చారండి ఇలా. సో ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇదొక శారీ అండి, పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ మీద balls pink, blue, orange balls ఇచ్చి బ్లౌజ్ పింక్ ఇచ్చారు. ఇదొక పిక్ వచ్చింది నాకు, చాలా అందంగా అనిపించేసి తెప్పించాను. చాలా స్మూత్గా మెత్తగా ఉన్నాయి. ఇంకా మల్మల్ కాటన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏం ఉండదు కదా, క్యాజువల్ వేర్కి ఇవి చాలా బాగుంటున్నాయి కాబట్టి. ఇదైతే చాలా స్టైలిష్గా వచ్చింది. వీలైతే మీకు పిక్ యాడ్ చేపిస్తాను. ఈ శారీ ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా పింక్ అండి. ఇది కొంచెం పెద్ద డిజైన్ వచ్చింది, బాగున్నట్టు అనిపించింది నాకు. ఎప్పుడైనా సరే అండి మనకి కట్టుకుంటుంటేనే అందం తెలుస్తున్నాయండి sarees. ఇది కొన్ని లంగావోణి స్టైల్స్ కూడా తీసుకున్నాను. ఎలాగో నాకు ఇది హాఫ్ సారీ మోడల్ వస్తుంది అనుకుంటా. ఇది కూడా పిక్చర్ దొరికితే మీకు. ఈ సారీ మొత్తం ఇలా వచ్చిందండి. పళ్ళు ఇలా వచ్చింది. పళ్ళు అలాగా లేదంటే బ్లౌజ్ <laughs> కాదు, సారీ హాఫ్ సారీ లాగా వచ్చేస్తుందండి ఇది. మర్చిపోయాను, ఇది కూడా పిక్చర్ చూసే కొన్నాను. ఇది హాఫ్ మొత్తం ఒకటి ఫిల్స్లోకి వస్తుందండి. ఇదంతా ఇది ఫిల్స్లోకి వస్తుంది, ఇది పళ్ళులాగా వస్తుందండి. రన్నింగ్ బ్లౌజు మ్యాక్సిమం రావచ్చు. నేను ఇంకంత కొలవలేదు. దీనికి ఏ కలర్ అయినా వేసేసుకోవచ్చు అని అనుకుంటున్నాను నేను. రన్నింగ్లో కట్ చేసుకోవచ్చు. సో ఎవరికైనా నచ్చినట్లయితే నేను పిక్చర్ తీసి పెట్టండి. పూర్తిగా లంగావోణి స్టైల్ అండి ఈ చీర. అందులోనే మల్మల్ కాటన్లోనే ఇంకొక పింక్కి బ్లాక్. ఇది కూడా బాగా నచ్చింది నాకు ఎందుకో. అదే లంగావోణి స్టైల్స్ లేదంటే వాళ్ళు కట్టుకుని చూపిస్తారు కదా. ఇది బ్లౌజ్ అండి, బ్లాక్ ప్లెయిన్ ఇచ్చారు. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది, స్మూత్గా ఉంది మొత్తం క్లాత్, అసలు ఒక రేంజ్లో ఉంది మెత్తగా. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఇలా కూడా పట్టుకుంటారా? పట్టుకుంటే రాధం పట్టుకుంది కదా, నేను పట్టుకుంటా. <laughs> ఓకే, కోటా sarees అండి ఇవన్నీ. కోటాలో కూడా జైపూర్ కోటాస్ అండి ఇవన్నీ. జరీ వర్క్ వచ్చి ఎందుకో బాగా నచ్చినాయి నాకు ఇవి. ఒక అర డజన్ sarees తెప్పించాను. ఇది బ్లౌజ్ అండి. ఇవి ఇంకా కొత్త చీర పాత చీర ఎన్నిసార్లు కట్టినా ఇలాగే ఉంటుంది అపీరెన్స్. ఇవి నేను ఎక్కువ వాడతాను, అందుకని నేను తెప్పించాను. ఇది పళ్ళు అండి. పళ్ళులో కొంచెం green, half white, blue, borders ఏమో బ్లాక్, స్లైట్గా ఏమో గోల్డ్ జరీ. ఇది అసలు ఎవరికో తీసుకుని ఈ పాత చీరలను అన్నారు. ఆహా, విలువ తెలియని వాళ్ళకి పంపించకూడదని అప్పుడు అనుకున్నాను. ఇవి కట్టే వాళ్ళు మాత్రం తీసుకోండి, నేను ఎవరిని కమెంట్ చేయకూడదు. బై మిస్టేక్ గమ్ముని వచ్చేసింది. <laughs> ఏది ఆగదు రాదమ్మ నోట్లో. ఇదిగో ఇది చాలా బాగుందండి. మంచి రెడ్ అండి, మిర్చి రెడ్ అని టమాటో రెడ్, టమాటో రెడ్ కదా, టమాటో రెడ్ అండి. ఇది బ్లౌజ్ ఇలా ఇచ్చారు, పైన కింద జరీ ఇలా గోల్డ్ జరీ బోర్డర్స్ వచ్చిందండి. చీర అయితే చాలా బాగుంది. ఇంక అసలు అల్టిమేట్ మాట ఇది. ఈ సారీ ఎవరికైనా నచ్చినట్లే. సారీ కొత్తగా ఈ మధ్య నేను ఒకరు ఇద్దరు కొనుక్కున్నారు లేదో నాకు తెలియదు కానండి, ఈ పొడవు ఎంత ఈ నిలువెంత అని అడుగుతున్నాను. నాకు అవన్నీ తెలియవండి. ఆ మొత్తం చీర విప్పి లెంగ్త్ చూడడం అంటే ఒక్కొక్క చీర క్లాత్ ఒక్కొక్కలా లెంగ్త్లు ఇస్తారండి. ఇదొక చీర, ఇది కూడా జైపూర్ కోట అండి.
చీర మొత్తం ఇలా వచ్చింది, పళ్ళు ఇలా వచ్చిందండి, లైన్స్. బ్లౌజ్ ఏమో ఇలా వచ్చిందండి, హాఫ్ వైట్. ఇవి కట్టుకుంటే చాలా బాగుంటాయి. చెప్తున్నాను కదా ఈ స్మూత్నెస్ కోటాలో, ఇది ఇంకొక వేరే అలవాటు ఉండి కట్టుకుంటే, నేను బాగా ఇష్టంగా కట్టుకుంటాను కోటా చీరలు. ఇంట్లో ఎక్కువ ఇవే ఇష్టపడతాను నేను. అదొక కలర్ అండి. నిజానికి ఇవి తక్కువ రేట్లకి వచ్చినాయి, అందుకనే నేను ఇన్ని కొనేసాను. ఇవి మామూలుగా 3500 అలా ఉంటాయి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు, చిన్న చిన్న డాట్స్ ఇచ్చారు. చీర మొత్తం బ్రిక్ రెడ్ అండి. బ్రిక్ రెడ్కి ఇలాగా పైన కింద బోర్డర్స్ ఇలా వచ్చినాయి అండి. దీనిలో కూడా ఇలా ఉంది, ఇది జరీ ఇలా వచ్చింది. ఇవి ఇంక మీరు ఎన్నిసార్లు ఉతికినా కూడా ఇలాగే ఉంటాయండి. ఇంకా కలర్స్ పోవడము అలా ఏం ఉండవు. లైట్గా గంజి పెట్టుకుని ఐరన్ చేసుకుంటా ఉంటే సరిపోతుందండి. ఇవి నా 5 6 అంటున్నాను కానీ ఎక్కువే తెప్పించినట్టున్నాను. ఇది బ్లాక్ అండి. బ్లాక్ ఎక్కువ తెప్పించేసాను, ఎందుకో తెలియలేదు, నచ్చినవి ఏ చీర సెలెక్ట్ చేయాలో తెలియక అన్నీ తెప్పించాను. నచ్చకపోతే కట్టుకోవడం కూడా కష్టం కదా, అన్ని బ్లాక్లు అయినా తెప్పించాను. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా వచ్చింది, పైన కింద జరీ బోర్డర్స్ వచ్చినాయి. చీర మొత్తం బ్లాక్ అండి. నా చీర బెనారస్ జార్జెట్ అండి, లంగావోణి స్టైల్. చూసారా, బెనారస్ బోర్డర్స్ తోటి చాలా అందంగా ఉంది. లంగావోణి స్టైల్స్ ఎప్పుడో ఇవి 20 ఏళ్ల కింద చీర అండి ఇది. ఇప్పుడు రావటం లేదు. ఇది బ్లాక్ శారీ మొత్తం ఇలా వచ్చింది. నేను ఇంక తర్వాత మడత పెట్టుకుంటా. పళ్ళు ఇలా ఇచ్చారండి, పళ్ళు ఇలా వచ్చింది. ఇవి మీ దగ్గరికి వచ్చేసరికి నలిగిపోయి ఉంటాయని మాత్రం, నలిగిపోయి ఉంటాయి ఎందుకంటే పార్సల్స్లో నలుగుతాయి కదా. నా దగ్గరికి వచ్చేసరికి మెత్తగా అయిపోయి ఉంటున్నాయి. ఒక 10 చీరలు పెట్టేస్తున్నారు, 6 చీరలు 2-3 కవర్లో పెట్టేసి. సో ఇది కూడా బ్రిక్ రెడ్, చిన్న తేడా అండి ఆ బోర్డర్కి ఈ బోర్డర్కి. అది చిన్న డిజైన్ ఇచ్చారు, ఇదేమో ఫ్లవర్స్ బొకేస్ లాగా ఇచ్చారండి. సో దానికి దీనికి చిన్న వేరియేషన్ ఉంది కదా అని తీసాను. ఇది కూడా బ్రిక్ రెడ్డే. ఈ చీర పళ్ళు ఇలా వచ్చిందండి, బ్లౌజ్ ఏమో ఇలా వచ్చిందండి. చీర మొత్తం ఇలా వచ్చింది, పైన చిన్న బోర్డరు, కింద పెద్ద బోర్డరు.
బాగుంది కదా. ఈసారి అన్ని నాలుగేసి ఐదేసి ఒకేసారి ఆర్డర్స్ పెట్టేశానండి. మీకు నచ్చితే తీసేసుకుందరు, లేకపోతే <laughs> అమ్మకి కట్టేసి అమ్మేస్తాను. ఏదైనా పర్వాలేదు రాధమ్మకి, మిగిలిపోతే నేను కట్టేసుకుంటా. ఇది కూడా బ్రిక్ రెడ్డేనండి, కొంచెం కాఫీ కలర్ షేడ్ లాగా ఇచ్చారు. ఇది పళ్ళు, ఇది పళ్ళు. Slight variations because of own lightings కూడానండి. So you have to prepare for that differences. మనం రిసీవ్ చేసుకున్నప్పుడు ఇంకొకలా ఉండొచ్చు ఒక్కొక్కసారి. ఇది పళ్ళు, బ్లౌజ్ అండి. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. చాలా స్మూత్గా, అసలు పూతరేకలు అంటారు కదా, స్మూత్గా అసలు తేలిగ్గా, చాలా అసలు మెత్తగా, ఒంటి మీద కట్టుకున్నామో లేదో కూడా తెలీదు, అంత అందంగా ఉంటాయి. ఇవి బయటికి కట్టుకోవచ్చు, ఇంట్లో కట్టుకోవచ్చు. నేను అన్ని విధాలుగా వాడతాను. ఇక అదే కాంబినేషన్స్లో అండి చందేరి. ఇది కూడా నచ్చేసింది. ఏది ఏది వద్దనలా తెలియక అన్నీ తీసేసుకున్నాను. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ తిరిగేసి చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్ అండి, ఇలా డిజైన్ వచ్చింది. ఇది లంగాణి స్టైల్ ఏమో గుర్తులేదు. ఇది పళ్ళు అండి, పాట్లీ స్టైల్లో. ఇది పళ్ళు, జస్ట్ ఓన్లీ ఈ డిజైన్స్ వచ్చింది. శారీ మొత్తం 2 కలర్స్ వచ్చిందండి. ఇదిగో ఇది పిల్స్లోకి వస్తుందండి, చాలా బాగుంటుంది ఇది కట్టుకుంటే. ఇది శారీ మొత్తం పిల్స్లోకి వస్తుంది. పైన కింద సేమ్ బోర్డర్స్ రెండు దానికి కూడా అదే. ఇది ఓణి అండి, ఇది ఓణి వస్తుంది. చందేరి, జైపూర్ చందేరి. ఈ చందేరిలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. క్లాత్ ఒక్కొక్క చోట ఒక్కొక్కటి. నేను ఇవే వేరే వెరైటీలో కూడా తీసుకున్నాను, అవి బాగానే వెళ్ళాయి మనకి. ఇది ఇంకొక వెరైటీ, ఒకటే తెప్పించాను అది. ఇవి మాత్రం sirihasini ఫ్యాషన్స్ మాధవి గారి దగ్గర నుంచి వచ్చినాయి మనకి. chikkankari sarees అండి. ఇది మిక్స్డ్ క్లాత్ ఉంది ఇందులో. ఎవరికైనా నచ్చితే కనుక ఇందులో షిఫాన్స్, జార్జెట్స్ కూడా వస్తున్నాయి కదా, అవి కూడా తీసుకుంటా. చీర అంతా మ్యాంగో ఎల్లో, తక్కువ వర్క్, అందుకని మనకి కొంచెం కాస్ట్ బాగా ఎక్కువ ఉంటాయి ఇవి. ఎక్కువగా బాలీవుడ్ హీరోయిన్స్ ఎక్కువ కడతారండి ఇవి. ఇదొక కలరు, ఇది బ్రిక్ రెడ్. దానికి వర్క్ దీనికి చిన్న చిన్న తేడాలు ఉన్నాయి. ఇందులో రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. అది పళ్ళు. శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చింది, మధ్యలో అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. ఈ వర్క్ పెరిగి తగ్గి దాన్ని బట్టి, ఈ క్లాత్ని బట్టి, కోటా మీద వస్తుంది, కాటన్ మీద వస్తుంది, షిఫాన్, జార్జెట్, ఇలా అన్ని. ఇది కాటన్ కిందే లెక్క అండి వస్తుందండి.
ఇంకా ఇవి నేను ఎందుకో సరిగ్గా చూపించలేదో ఏమో నాకు అర్థం కాలేదు. అసలు ఎవ్వరు ఒక్కరు కూడా అడగలేదు. ఈసారైనా అడుగుతారేమో అని మళ్ళీ చూపిస్తున్నాను. ఇవి ఆర్గంజాస్ అండి, బెనారస్ ఆర్గంజాస్ అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. చాలా బాగున్నాయి అసలు కట్టుకుంటే ఫొటోస్ చూస్తే, అందుకని తెప్పించాను. పళ్ళు అలా వచ్చింది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది ఎవరికైనా నచ్చినట్లు బాటిల్ గ్రీన్ అండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో పెడతారు, లేదంటే అప్పుడు చూద్దాంలే అన్నట్టు మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను. నాకు ఆర్గంజాస్ ఇష్టం కదా, అందుకని చూడగానే కొనేసాను అనమాట. ఇదిగో ఇదొక కలరు, ఇది పీచ్ కలర్ అండి, peach pink, pinkish peach, right. ఇది పైన కింద బోర్డర్స్తో ఇలా వచ్చింది. నచ్చితే తీసుకోండి, లేకపోతే నేను ఉంచేసుకుంటా. ఇది కూడా రెడ్ ఒకటి వెళ్ళినట్టుంది, ఒకటి ఉంది, ఇంకొకసారి చూపిస్తున్నాను. బెనారస్లో తక్కువ రేట్లో వచ్చినాయి ఇవి, ఎక్కువ మంది అడిగారని ఎక్కువ తెప్పించిన తర్వాత ఒకటి మిగిలిపోయింది మన దగ్గర. ఇదిగోండి, ఇది ఎవరికైనా నచ్చినట్లయితే. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ ఏమో చూపించేద్దాం, ఇలా వచ్చిందండి, ఇలా వచ్చింది బ్లౌజ్, పళ్ళు ఇలా వచ్చింది. ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇది బాగా నచ్చింది నాకు కాంబినేషన్, అందుకని తెప్పించాను. తక్కువ రేట్ పడింది, స్మూత్గా ఉంది క్లాత్ అంతని, చాలా నచ్చింది నాకు. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో పెట్టండి. ఇది మనకి తక్కువలో వచ్చిందండి, ఎందుకంటే ఇది కొంచెం తక్కువ క్వాలిటీ వేశారు ఈ జరీలో. ఈ క్లాత్ చాలా బాగుంది, కానీ ఇది కొంచెం తక్కువ రేట్, అందుకనే మనకి తక్కువ రేట్ పడింది. బ్లౌజ్ ఇలా వచ్చింది. సరదాగా చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో పెట్టండి. చీర అంతా అంచు ఇలా ఇచ్చారండి. ఎందుకో నచ్చేసింది బాగా ఈ కాంబినేషన్. రేర్గా అనిపించింది కదా చూడగానే. చూడండి అసలు ఈ రెండింటి కాంబినేషన్ ఎంత బాగుందో. బెనారస్ టిష్యూ, కోరా టిష్యూ ఏమో అండి ఇది, క్రష్ టిష్యూను. పేర్లు ఏవో చెప్తున్నారు, నాకు గుర్తుండట్లేదు. ఇవి చూస్తే మీకు అర్థమైపోతుంది కదా. ఇవి కూడా బాగా ఎక్కువ మంది అడిగారు. ఇది గోల్డ్ కలర్ అండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటోలు తీసి పెట్టండి.
శారీ మొత్తం గోల్డ్ కలరు. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఏమో పళ్ళు ఇలా వచ్చింది, బ్లౌజ్ ఏమో ఇలా రిచ్ బ్రొకేట్ బ్లౌజ్ లా వచ్చిందండి. శారీ మొత్తం ఇలా గోల్డ్ కలర్, పైన కింద బ్యాక్ సైడ్ కూడా కాస్త నీట్గానే ఉన్నాయి బోర్డర్స్. శారీ మొత్తం ఈ కలర్ అండి. ఇది యాక్చువల్గా కట్ వర్క్ వచ్చిన బోర్డర్స్ కూడా ఆర్డర్ పెట్టాను, అవి ఇంకా రాలేదని చెప్పి చూపించేస్తున్నాను. అవి ఆర్డర్ ఎవరో మోడల్ పంపించి కావాలన్నారని తెప్పిస్తున్నాను అవి. ఎందుకన్నా వర్షాల వల్ల అండి చాలా లేట్ అయిపోయినాయి నాకు. ఒకసారి అయితే వచ్చి వెనక్కి వెళ్ళిపోయినాయి కూడా అని చెప్పి చెప్పారు. మళ్ళీ పంపిస్తున్నామమ్మా, బ్యాక్ అయిపోయింది మీది పార్సిల్ అంతా అన్నారు. అలా లేట్గా నెల తర్వాత చేరినాయి మటు ఇవి మన దగ్గరికి. ఇందులో ఇది ఒక కలరు, ఇందులోనే 4 కలర్స్ తీసుకున్నాను. ఆ కలర్ సెలెక్షన్ కష్టమైపోతుందండి ఒక్కొక్కసారి. అన్నీ బాగా కనిపిస్తాయి, దానికి తోడు మనకి ఫొటోస్లో కలర్స్ సెలెక్ట్ చేసుకోవడం కష్టం. అన్నీ అట్రాక్టివ్గా కనిపిస్తాయి. ఈ షైనింగ్ వల్ల ఇది పక్కగా చెప్తున్నాను, మనకి ఫొటోస్లో వచ్చినట్టు మీకు ఇంటికి వచ్చినప్పుడు లాగా ఉండవు. కానీ ఇవి చాలా బాగున్నాయి. ఇది పళ్ళు అండి. ఇది పింక్ కలర్లో వైన్ కలరా, ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్ crushed టిష్యూ అండి. ఇది బ్లౌజ్ మొత్తం రిచ్ బ్లౌజ్ అండి. ఇలా పళ్ళు ఇలా ఇచ్చారు. శారీ మొత్తం అయితే అసలు పార్టీ వేరే అండి, ఇంకా ఆప్షన్ లేదు. ఇవి పార్టీ వేరే, చక్కగా కట్టుకెళ్ళిపోవచ్చు పార్టీలకి. నేనైతే పెళ్ళిళ్ళకి కూడా కట్టుకెళ్ళిపోతాను, ఇవి అంత ఇష్టం నాకు. ఇప్పుడు కొంచెం పెద్దాన్ని అయిపోయాను కాబట్టి ఆగిపోయాను, కానీ లేకపోతే నాకైతే బాగా ఇష్టమైన ఫ్యాబ్రిక్స్ అండి ఆర్గంజాస్, నెట్లు. నెట్లు ఒళ్ళు కనిపిస్తుంది అంటారు, కానీ కనిపించకుండా కట్టుకుంటే కట్టుకుంటే ఏం కనిపించదండి. నేను కట్టుకునేదాన్ని బాగా, అందుకే మీకు ఒక నెట్ sarees కలెక్షన్ అని పెట్టేశాను కదా, అంటే ఎన్ని కొనేసుకుని ఉంటాను కదా. అవి కాకుండా ఇంకా బోల్డ్ ఉన్నాయి నా దగ్గర, ఇంకా పెట్టను, ఇంకా కట్టుకోనిలేండి అవి. నాకు orange organza tissue crushed material పళ్ళు అండి ఇదంతా. బ్లౌజ్ ఏమో ఇలా వచ్చిందండి. అన్నీ సేమ్, ఇంకా కలర్స్ అంతే, కలర్ వేరియేషన్స్. ఆరెంజ్ పార్టీకి కట్టుకెళ్తే పార్టీలో మనం అందరినీ డామినేట్ చేసేస్తాం. <laughs> లేట్గా తెలిసిందండి. నేను ఎలా ఉంటాను ఇలాగే ఉంటాను, ఇలాగే తయారైపోయి వెళ్ళిపోతాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ డామినేట్ చేయకూడదు అన్న ఆలోచన ఉండదన్నమాట. నెమ్మది నెమ్మదిగా అలవాటు అయ్యి, ఆహా నేను కొంచెం తక్కువగా వెళ్ళాలి అని ఆలోచన వచ్చేసరికి లేట్ అయిపోయింది. జీవితకాలం పట్టేసింది రాధమ్మకి అన్నీ అర్థం అవటానికి. మా అమ్మ దృష్టిలో ఇంకా అర్థం కాలేదంటది, మా అమాయకురాలు బొమ్మ అంటది. కాదు, నేను చాలా తెలివైన దాన్ని.
ఇది మంచి గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ అంటారు కదా ఆ షేడ్. కానీ మనకి టిష్యూ యాడ్ అయ్యేసరికి అండి, జరీ కలిసేసరికి అంత గ్రీన్ కనిపించదు. ఇది లైట్ గా కనిపిస్తుంది కలర్, మనకి మెరిపే ఎక్కువ కనిపిస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది బ్యాక్ ఎలా వచ్చిందో కూడా ఇలా చూపించు. ఇది ఫ్రంట్ అండి, బోర్డర్స్ పైన కింద సేమ్ బోర్డర్స్. బ్లౌజ్ ఏమో ఇలా వచ్చిందండి. చీర మొత్తం ఇలా వచ్చింది. ఇక్కడికి ఇవాళకి ఇవి లాస్ట్. బాగుంది కదా, ఫినిషింగ్ టచ్ అదిరిపోయిందా? ఈరోజు mixed varieties, Banaras georgettes, Banaras tissue, crushed materials, Jaipur kotas, Chanderi ఒక చీర, బెనారస్ జార్జెట్స్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్తో మల్మల్ కాటన్స్, ఆర్గంజాస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్తో మీ ముందుకు వచ్చిన మీరాదమ్మ మీకు ఆనందాన్ని ఇచ్చిందని భావిస్తూ, చీరలు ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టినట్లయితే మీకు మా పిల్లలు ఆన్సర్ చేస్తారు. ఒకటండి, శారీ మీకు అందిన తర్వాత నేను బ్యాక్ తీసుకోనండి. రెండు, ప్రిపేర్ అయిపోండి. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు 90% నేను ప్యూర్ అనుకునే కొంటున్నాను. ఎక్కడైనా తేడా వస్తే కూడా నేను తీసుకోను వెనక్కి. కోటా sarees వరకు వచ్చేసరికి ఫొటోస్లో చాలా అట్రాక్టివ్గా వస్తూ ఉంటాయి. అవి ఎప్పుడూ అలాగే ఉంటాయండి, అది జీవితకాలం పాటు అలాగే ఉంటాయి. నావేమన్నా ఉంటే వెతికి తీసి చూపిద్దాను, కానీ వీడియో లెంగ్త్ అయిపోతుంది కదా, అందుకని ఆపేస్తున్నాను. ఫోన్ చెయ్యొద్దండి, ఫోన్కి ఆన్సర్ చేయలేరు. పిల్లలు ఇబ్బంది పడుతున్నారు ఫోన్లు చేస్తుంటే, ఒక్కొక్కసారి నాకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది. నెంబర్ లేదు ఎలా ఆర్డర్ చేయాలని అడుగుతున్నారు. నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నారండి. కొంచెం మీరు నాలాంటి వాళ్ళు అయితే, అంటే ఏం చూడకుండా అందరి మీద డిపెండ్ అయిపోయే వాళ్ళైతే కొంచెం మోర్ అని ఉంటుంది కదా, ఎవరో కమెంట్లో కూడా ఆన్సర్ పెట్టారు. మోర్ అని ప్రెస్ చేస్తే అక్కడ మీరు డిస్క్రిప్షన్ వస్తుంది కదా, అందులో మా నెంబర్ వస్తుంది కాబట్టి తీసుకోండి. లేదంటే మీరు పక్క పిల్లల్ని, చిన్న పిల్లలు మనకంటే యాక్టివ్గా ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ఎవరినైనా అడిగినా కూడా మీకు నా నెంబర్ దొరికేస్తుంది. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు ఇవ్వండి. ఇంకా మీకు ఖచ్చితంగా ఈ వీడియో ఆనందాన్ని ఇచ్చిందని భావిస్తూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.